No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో రెండు పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి పర్ఫార్మెన్స్ కలిగిన కోళ్ళు ఫ్రెండ్స్. వీటి యొక్క పర్ఫార్మెన్స్ వీడియోస్ మన గ్రూప్లో పెట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా మన గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే తప్పకుండా జాయిన్ అవ్వండి. రెండు పుంజుల యొక్క రంగులు చూసుకున్నట్లయితే ఒకటి వచ్చేసి తెల్ల కక్కెర లేదా నల్లబొట్ల సేతువ అండి. తెల్ల కక్కెర లేదా నల్లబొట్ల సేతువ. మరొకటి వచ్చేసి కాకినెమలి. రెండు పుంజులు కూడా అన్నదమ్ములుగా చెప్తున్నారండి. చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించడం జరిగింది. పర్ఫార్మెన్స్ వీడియోస్ కూడా మన గ్రూప్లో పెట్టాను. ఎత్తులు చూసుకున్నట్లయితే రెండు కూడా ఇరవై మూడు అంగుళాలు ఉంటాయని చెప్తున్నారండి. బరువులు వచ్చేసి రెండు కేజీల ఎనిమిది వందల నుండి మూడు కేజీల దగ్గరలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. బరువులు వచ్చేసి రెండు కూడా రెండు కేజీల ఎనిమిది వందల గ్రాముల నుండి మూడు కేజీల దగ్గరలో ఉంటాయని చెప్పి చెప్తున్నారు. వయసులు వచ్చేసి పదమూడు నెలలు. ఏ పుంజైనా కూడా పదమూడు నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చోటభీమవరం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చోటభీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. రెండు పుంజులు కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమలి మరియు నల్ల మరియు కక్కెర సేతువ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ కోళ్ళు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ని నేను వీడియో టైటిల్ ఇస్తాను. కావాలి అనుకున్న వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.